హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఆలు టమాటా ఫ్రై అండి. డీప్ ఫ్రై అయితే కాదు, సో సెమీగా చేశానన్నమాట. చాలా బాగా వచ్చింది. ముందుగా నేను దానికోసం అయితే 2 ఆనియన్స్, 3-4 టమాటాలు, 3 ఆలుగడ్డలు అయితే తీసుకున్నానండి. తీసుకొని వీడియోలో చూపించిన విధంగా అయితే నేనైతే సెమీగా ఫ్రై అయితే చేసి చూపించాను. చాలా బాగా వచ్చింది టేస్ట్ కూడా. సో ఎలా చేశాను అనేది అయితే ముందుగా మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా. ముందుగా నేనైతే దానికోసం వీడియోలో చూపించిన విధంగా 2 ఆనియన్స్, 3 పొటాటోస్, 4-5 వరకు అయితే టమాటాలు అయితే తీసుకున్నాను. సో ఈ విధంగా తీసుకొని పొటాటోస్ అయితే వీడియోలో చూపించిన సైజులోనే కట్ చేసుకోండి, ఎందుకంటే మనం ఫ్రై చేస్తాం కాబట్టి సో తొందరగా కుక్ అయిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా అయితే కట్ చేసుకొని అయితే ఫ్రై అయితే చేయడానికి అయితే ట్రై అయితే చేయండి. సో నెక్స్ట్ ఆనియన్స్ కూడా కట్ చేసుకొని ఫస్ట్ అయితే మనం పోపు చేసుకోవాలన్నమాట. సో ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టేసి ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకుందాం. సో ఈ విధంగా ఆయిల్ కూడా పోసేసుకొని పోపు గింజలు అయితే వేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ రెసిపీ అనేది. సో మనకి టమాటా అండ్ పొటాటోతో కలిపి చేస్తున్నాం కాబట్టి చాలా బాగుంటుంది. టిఫిన్స్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. సో ఒకసారి అయితే మీరు కూడా ట్రై అయితే చేసి చూడండి. ముందుగా పోపు వచ్చిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని కొద్దిగా అవి కుక్ అవ్వాలన్నమాట. కుక్ అయిన తర్వాత మనము పొటాటో కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా పొటాటో వేసుకొని బాగా ఆనియన్ పొటాటో రెండు కలిసిపోయే విధంగా కలుపుకుందాం. చూసారు కదా, ఈ విధంగా కలుపుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకుంటే సాల్ట్ ఏంటంటే మనకి పొటాటో అనేది తొందరగా కుక్ అవుతుందన్నమాట. సో అందుకనేసి ముందుగానే మనము సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని కలుపుకొని ఒక నిమిషం పాటు అయితే ఉడకనివ్వండి. మనకి ఈ విధంగా మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఉడికించుకున్నట్లయితే చూసారు కదా, ఆనియన్స్ పొటాటో అయితే ఉడికిపోయాయండి. ఈ టైంలో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు కూడా వేసుకుందాం. వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకుందాం. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసి మళ్ళీ ఒక నిమిషం పాటు అయితే ఉడికించుకుందాం. చాలా బాగుంటుందండి రెసిపీ, ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. సో ఉడికిన తర్వాత నెక్స్ట్ కొద్దిగా పసుపు వేసేసి మళ్ళీ కలుపుకోండి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక నిమిషం పాటు అయితే ఉడకనిద్దాం. చూసారు కదా, మ్యాక్సిమం మనకు టమాటాలు కూడా ఉడికిపోయాయి. సో ఈ టైంలో మనమైతే ఒక స్పూన్ వరకు అయితే కారం పొడి, ఒక స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ వరకు అయితే ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అయితే మొత్తం కలిసిపోయే విధంగా కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకోవాలండి. సో మనకి ఇక్కడ వాటర్ అనేవి ఏం అవసరం లేదు, ఫ్రై కాబట్టి సెమీగా ఫ్రై చేస్తున్నాం కాబట్టి సో మనకు ఆ వాటర్ అనేవి ఏం అవసరం ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ మనం టమాటా వేసాం కాబట్టి టమాటాలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో అవి సరిపోతాయి అన్నమాట. సో మనకు వాటర్ అనేది ఏం అవసరం ఉండదు. సో నెక్స్ట్ నేను ఇందులోకి కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా వేసానండి. సో ఈ విధంగా వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకుందాం. ఈ విధంగా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక నిమిషం పాటు అయితే సిమ్లో పెట్టేసి ఉడకనివ్వండి, లేకపోతే అడుగంటిపోతూ ఉంటుంది కదా. సో ఈ విధంగా ఒక నిమిషం పాటు ఉడికించిన తర్వాత మనకి కొద్దిగా దించడానికి ఒక నిమిషం ముందు ధనియా పౌడర్ యాడ్ చేయండి. ధనియా పౌడర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలిసిపోయే విధంగా మిక్సింగ్ అయితే చేయండి. ఈ విధంగా మిక్సింగ్ చేసుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసేసి మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి ఆలు టమాటా ఫ్రై అయితే రెడీ అయిపోద్దండి. చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియో అనేది షేర్ చేయండి. సో వాళ్ళు కూడా ఇంట్లో చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటారు కదా, సో అందుకనేసి వీడియో అయితే షేర్ చేయండి. సో ఇది అనమాట మన ఛానల్లో recipe. Thank you all of you. Please support me.